అందరూ నమస్కారం, నేను మీ రమేష్. రాజకీయ నాయకుల అవినీతి అధికారుల్ని ఎలా తినేస్తుంది అన్నది మనం ఒకసారి ఆలోచించి, అలాంటి రాజకీయ నాయకుల్ని ప్రోత్సహించకుండా ఉంటే సమాజంలో కొంతమంది అధికారులు తప్పు చేయాలనుకున్నా చేయకుండా బయటపడతారేమో నాకు అనిపిస్తుంది. Doctor prabhavathi గారు Guntur medical government hospital superintendent. Superintendent అంటే ఆమె దాదాపుగా హాస్పిటల్ మొత్తానికి ఆవిడే పెద్ద. అలాంటి వ్యక్తి ఆమె raghurama krishnam raju గారి కస్టోడియల్ టార్చర్ కేసులో ఆమెకు నిందితురాలు. ఎందుకంటే ఆమె రిపోర్టులు తారుమారు చేశారు అని ఆమె మీద అభియోగం. ఆమె ఇప్పుడు ఎంక్వైరీ కోసం అటెండ్ అవుతూ వస్తున్నారు. ఆమె ఎంక్వైరీ కోసం ఒక సాధారణ వ్యక్తిలా అక్కడ కూర్చొని, అంటే ఒక ఆరోపణ ఎదుర్కొంటున్న ఒక నేరస్తురాలుగా అక్కడ కూర్చొని, ఆ తర్వాత పోలీసులు చూపించే దారిలో ఎటు వెళ్ళమంటే అటు నడుచుకుంటూ వెళ్ళే ఆమె వీడియోల్లో చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో మీకు గాలి జనార్దన్ రెడ్డి గారి మైనింగ్ కేసు, బళ్ళారిలో అక్రమ మైనింగ్ కేసులో గాలి జనార్దన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. బెయిల్ కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు, ప్రయత్నిస్తూ ఉన్నారు, ప్రయత్నిస్తున్నారు, దొరకట్లేదు. చివరికి ఆయనకి సడన్గా ఒకరోజు అనుకోకుండా బెయిల్ వచ్చేసింది. రావడంతో సిబిఐ వాళ్ళకి అప్పుడు జేడీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ గారు వీళ్ళందరికీ అంతుపట్టలేదు, ఏం జరిగింది, ఎలా బెయిల్ వచ్చింది వీడికి సడన్గా, ఈయనకి సడన్గా అని చెప్పి ఎంక్వైరీ చేస్తే తెలిసిన విషయం ఏంటంటే, పట్టాభి గారని జడ్జి ఉండేవారు. ఇంకొక నెల రోజుల్లో ఆయన రిటైర్మెంట్ కూడా అయిపోతారు. అప్పుడు ఆయన లేదా ఆయన కొడుకు కోసం మొత్తం మీద లంచం తీసుకొని గాలి జనార్దన్ రెడ్డి గారి దగ్గర బెయిల్ ఇచ్చేశారు.
గాలి జనార్దన్ రెడ్డికి బెయిల్ ముడుపుల ఒప్పందంపై మొదట తాను సంకోచించిన విషయం బయటపడదన్న ఉద్దేశంతోనే ఒప్పుకున్నట్లు మాజీ న్యాయమూర్తి పట్టాభిరామారావు అంగీకరించారు. ఐదు కోట్ల రూపాయలు ఇస్తానని మాజీ న్యాయమూర్తి చలపతిరావు తనను బెయిల్ కొప్పించినట్లు ఏసీబీకి ఇచ్చిన నేరాంగీకార వాంగ్మూలంలో పట్టాభి వెల్లడించారు.
అంటే తను కోర్టుకు వచ్చేటప్పుడు తన ఫైల్ తీసుకున్నది ఒకరు, తనకి టీ కాఫీ తెచ్చే బంట్రోతులు కొంతమంది, తను వచ్చి లేచి తన స్థానంలో కూర్చోవడానికి ముందు మొత్తం అందరూ లేచి నిల్చొని జడ్జి గారు వచ్చారు, ఆయన కూర్చున్న తర్వాతే అందరూ కూర్చుంటారు. అలాంటి వ్యక్తి అదే కోర్టులో బోన్లో నిలబడి, నడవడానికి కూడా పెద్దగా ఓపిక లేక మెల్లగా నడుచుకుంటూ వచ్చి అదే బోన్లో నిలబడి ఒక్కసారి ఆలోచించండి. నిజంగా ఇది ఆయన మనవళ్ళు, మనవరాళ్ళు, వాళ్ళందరూ కుటుంబ సభ్యులందరూ ఎలా ఫీల్ అయ్యి ఉంటారు ఒకసారి. అలాగే ఇప్పుడు prabhavathi గారిని కూడా చూస్తే నాకు అనిపిస్తుంది, ఆమెకి మనవళ్ళు మనవరాళ్ళు అందరూ ఉంటారు. raghurama కృష్ణ గారు krishnam raju గారు చెప్పిన దాని ప్రకారం వాళ్ళ అబ్బాయి కూడా డాక్టర్ ఏదో, భర్త ఏదో వైసీపీలో ఏదో ట్రై చేస్తున్నారు, ఇలా నాకు సరిగ్గా అంతగా గుర్తు లేకపోయినా మొత్తం మీద ఏదో రకంగా పొజిషన్స్లో ఉన్నవాళ్ళు. సో ఖచ్చితంగా ఆ పిల్లలు వాళ్ళందరూ ఒకవేళ అమ్మమ్మ నానమ్మ ఏదైనా అయితే ఎక్కడికి వెళ్తుంది? ఈ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం ఏంటి, ఆ ఎంక్వైరీ ఏంటి? అలాగే ఒకరోజు వెళ్ళి అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పరు, ఆ రోజు మళ్ళీ వెనక్కి రారు బాస్, అరెస్ట్ చేసి పడేస్తారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో కూడా తెలియదు. అంటే ఇప్పుడు పరిస్థితి ఏంటి? నిజం చెప్తే ఒక ప్రాబ్లం, నిజం చెప్పకపోతే ఒక ప్రాబ్లం.
రఘురామ ఒంటిపై గాయాలున్న నివేదిక ఎందుకు మార్చారని ప్రశ్నించారు. మెడికల్ సిబ్బంది ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా రిపోర్టు పంపానని prabhavathi చెప్పినట్లు తెలుస్తోంది. మెడికల్ సిబ్బంది ఇచ్చిన ఒరిజినల్ రిపోర్టులు, స్టేట్మెంట్లను prabhavathi ముందు పెట్టారు ఎస్పీ దామోదర్. మెడికల్ రిపోర్టులు ఎవరు మార్చాలని చెప్పారని ఎస్పీ ప్రశ్నించారు. మరోవైపు విచారణకు రమ్మని నోటీసులు ఇస్తే అజ్ఞాతంలోకి వెళ్లడంపై ఆరా తీసినట్లు తెలుస్తోంది. ఎస్పీ దామోదర్ అడిగిన ప్రశ్నలకు prabhavathi నోరు విప్పడం లేదని సమాచారం.
రాజులు కోటలో రాజుగారు ఇది చూసి ఒకంత ఆవేదనతో ఒక నవ్వు నవ్వుతూ ఉంటారు. మహా అయితే కోర్టు కేసులకి ఆవిడ దగ్గర డబ్బులు లేకపోతే గతంలో విజయపాల్ గారు వీళ్ళందరూ రోజుకి ఇరవై లక్షలు తీసుకునే అభిషేక్ సింగ్ లాంటి వాళ్ళందరినీ లాయర్ కింద పెట్టుకున్నారంటే డబ్బులు ఎవరు ఇస్తున్నారో తెలుసు, రాజుగారు ఇస్తారు. సో అలాంటి సహాయం తప్పితే నిజంగా అమ్మ ఎలా ఉన్నావు, బాగున్నావు, వా నీకెందుకమ్మా ఇంత కష్టం, నీకెందుకు ఈ కర్మ అనేవాళ్ళు ఒకరు ఉండరు. వాళ్ళు ఎంత చదువుకొని ఆ స్టేజ్కి వచ్చి నిజంగా ఒక రాజకీయ నాయకుడి అవినీతికి క్షణికావేశం లేదా తొందరలో, అంటే సాధారణంగా క్షణికావేశంలో చేసే తప్పులకి, అంటే ఇల్లీగల్ ఉన్న వాళ్ళకి వీళ్ళకి పెద్దగా తేడా కనిపించదు మనకి. వీళ్ళందరూ ఒక రకమైన చెప్పడానికి బాగోదు. కానీ ఇదంతా కేవలం ఎందుకని ఆ రాజకీయ నాయకుల వల్లే. అలాంటి రాజకీయ నాయకులకి మనం దూరంగా ఉండి వాళ్ళని దూరంగా పెట్టి కనీసం ఇలాంటి వాళ్ళనైనా కొంతమందిని మనం కాపాడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.